జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో హిందూ పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ తీవ్రంగా ఖండిస్తున్నామని భూపాలపల్లి MLA gandra satyanarayana rao పిలుపునిచ్చారు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన కొవ్వొత్తుల ర్యాలీలో ఎమ్మెల్యే గండ్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. యావత్ భారతదేశ ప్రజలందరూ రాజకీయాలకు అతీతంగా దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారని, అమాయకపు ప్రజల్ని చంపిన ఉగ్రవాదుల్ని కఠినంగా శిక్షించాలని కోరారు. ఇలాంటి దాడులు మరలా జరగకుండా ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకునేలా కేంద్ర ప్రభుత్వం ముందుకు సాగాలని సూచించారు. చనిపోయిన వారికి నివాళులర్పించారు. వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి వ్యక్తపరిచారు.
నిరసనగా ఈరోజు భూపాలపల్లి జిల్లా కేంద్రంలో కొవ్వొత్తుల ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఉగ్రవాదులు పర్యాటకులను అతి కిరాతకంగా భార్యల ముందు భర్తలను కాల్చి చంపడం ఇది హేయమైన చర్య. భారతదేశ ప్రజలందరూ కూడా సబ్బడ్డ వర్గం దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకుంటూ పాకిస్తాన్పై భారతదేశ ప్రజలందరూ కూడా ముక్కనపు దాడి చేయవలసిన అవసరం ఉన్నది. అలాంటి వ్యక్తులను ఈరోజు దేశ ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండించడమే కాకుండా ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు కూడా మీరు నిరసనలు తెలియజేస్తూ కొవ్వొత్తుల ర్యాలీ చేయడం, అదేవిధంగా ఈరోజు ఎవరైతే అతి కిరాతకంగా మరి పాకిస్తాను ఏజెంట్లు కానీ పాకిస్తాన్ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా ఇది తీవ్రంగా ఖండిస్తూ దీన్ని ఇలాంటి పునరావృతం కాకుండా మరి దేశ ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండి దీన్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు దీని రాజకీయాలు కాకుండా దీన్ని అందరం కూడా ఐక్యంగా ఒక యూనిట్తో మరి యొక్క ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఈ దేశంపై ఉందని తెలియజేస్తూ దీన్ని తీవ్రంగా నిరసనను మరి తెలియజేస్తూ ఖండిస్తున్నాం.